భారత చట్టంలో అనేక సెక్షన్లు మహిళలకు ప్రత్యేకంగా అందుబాటులో ఉన్నాయి. భద్రత, గౌరవం, ఉపాధి మరియు కుటుంబ విషయాల వంటి వివిధ అంశాలలో వారి రక్షణ మరియు హక్కులపై దృష్టి సారిస్తుంది. ఈ వీడియోలో చట్టపరమైన నిబంధనలపై లోతైన దృష్టితో మహిళల హక్కులు మరియు రక్షణకు ప్రత్యేకంగా అందించే కీలక విభాగాలు గురించి ఒక సమగ్ర విశ్లేషణ చేయడం జరిగింది. మరియు ప్రతి సెక్షన్ గురించి లోతైన విశ్లేషణ, సమాచారం రాబోయే వీడియోస్లో వివరిస్తాము. 1. Indian Penal Code IPC section 498A భర్త లేదా భర్త బంధువుల ద్వారా క్రూరత్వం. ఉద్దేశ్యము: ఈ సెక్షన్ స్త్రీలకు వారి భర్త లేదా బంధువుల క్రూరత్వానికి వ్యతిరేకంగా రక్షణ కల్పిస్తుంది. నిర్వచనం: ఇక్కడ క్రూరత్వం అనేది స్త్రీని ఆత్మహత్యకు ప్రేరేపించే లేదా ఆమె జీవితానికి, అవయవానికి లేదా ఆరోగ్యానికి తీవ్రమైన గాయం కలిగించే ఏదైనా శారీరక లేదా మానసిక హానిని కలిగి ఉంటుంది. ఇందులో వరకట్న వేధింపులకు సంబంధించిన డిమాండ్లు కూడా ఉన్నాయి. శిక్ష: జైలు శిక్ష 3 సంవత్సరాలు వరకు మరియు జరిమానా. విశ్లేషణ: సెక్షన్ 498A గృహహింస, వరకట్న వేధింపులు మరియు వివాహ సంబంధాలలో దుర్వినియోగం పోరాటానికి విస్తృతంగా ఉపయోగించబడుతుంది. ఇది శారీరక హింసను మాత్రమే కాకుండా భావోద్వేగ మరియు మానసిక వేధింపులను కూడా అంగీకరిస్తుంది. ఇది మహిళలను రక్షించడంలో ప్రభావవంతంగా ఉంది. అయితే కొన్నిసార్లు దాని దుర్వినియోగం గురించి ఆందోళనలు ఉన్నాయి. 2. గృహ హింస నుండి మహిళల రక్షణ చట్టం 2005 PWDVA. ఉద్దేశ్యము: గృహ హింస నుండి మహిళలను రక్షించడం, తక్షణ ఉపశమనం మరియు రక్షణను అందిస్తుంది. కీలక నిబంధనలు. సెక్షన్ 12. గృహ హింస నుండి ఉపశమనం కోసం మేజిస్ట్రేట్కి దరఖాస్తును ఫైల్ చేయడానికి ఒక మహిళను అనుమతిస్తుంది. సెక్షన్ 18. గృహ హింసను మరింత నిరోధించడానికి court ప్రొటెక్షన్ ఆర్డర్స్ను జారీ చేయవచ్చు. సెక్షన్ 19. ఒక మహిళ తన మ్యాట్రిమోనియల్ హోమ్ అంటే వివాహ గృహం లో నివసించే హక్కు కోసం నివాస ఆదేశాలు అంటే రెసిడెన్స్ ఆర్డర్స్ ను అందిస్తుంది. సెక్షన్ 20. గృహ హింస ఫలితంగా అయ్యే ఖర్చులను తీర్చడానికి ద్రవ్య ఉపశమనం అంటే మోనటరీ రిలీఫ్ అందిస్తుంది. విశ్లేషణ: ఈ చట్టం అందిస్తుంది పౌర నివారణలు వారి ఇంటిలో హింసకు గురైన మహిళలకు. ఇది మహిళలు నివాసం మరియు నిర్వహణ వంటి తక్షణ ఉపశమనం పొందగలదని నిర్ధారిస్తుంది. అదే సమయంలో వారి గౌరవాన్ని కూడా కాపాడుతుంది.
సెక్షన్ 498A కాకుండా PWDVA counselling మరియు న్యాయ సహాయం వంటి మరింత సమగ్రమైన మరియు రక్షణ చర్యలను అందిస్తుంది. 3. భారతీయ శిక్షాస్మృతి IPC section 354 స్త్రీ యొక్క నిరాడంబరత. ఉద్దేశ్యము: మహిళలను ఏ విధమైన లైంగిక వేధింపుల నుండి మరియు వారి నమ్రతకు భంగం కలిగించే దాడి నుండి రక్షిస్తుంది. కీలక ఉపసెక్షన్లు. సెక్షన్ 354 ఒక మహిళ యొక్క నిరాడంబరతను శంకించే, అంటే outrage the modesty of a woman ఉద్దేశ్యంతో దాడి చేసిన లేదా నేర శక్తిని ఉపయోగించే ఏ వ్యక్తినైనా శిక్షిస్తుంది. సెక్షన్ 354A లైంగిక వేధింపులు మరియు శారీరక సంబంధం, స్పష్టమైన లైంగిక ప్రకటనలు ఇష్టపడని మరియు లైంగిక రంగుల వ్యాఖ్యలు గురించి ఈ నియంత్రణ చట్టం. సెక్షన్ 354B నేర శక్తి యొక్క దాడి లేదా ఉపయోగం ఒక స్త్రీని బట్టలు విప్పే ఉద్దేశ్యంతో. సెక్షన్ 354C వోయూరిజం, ప్రైవేట్ చర్యలలో స్త్రీ యొక్క చిత్రాలను చూడటం లేదా సంగ్రహించడం. సెక్షన్ 354D వెంబడించడం, ఆసక్తి లేనప్పటికీ శారీరకంగా అనుసరించడం లేదా పదే పదే సంప్రదించడం. శిక్ష 1 నుండి 7 సంవత్సరాలు జైలు శిక్ష, తీవ్రతను బట్టి. విశ్లేషణ. ఈ విభాగాలు నిర్ధారిస్తాయి పబ్లిక్ మరియు ప్రైవేట్ ప్రదేశాలలో మహిళల భద్రత మరియు గౌరవం. సెక్షన్ 354 దృష్టి పెడుతుంది లైంగిక నేరాలు మహిళలపై అత్యాచారం తప్పనిసరిగా ఉండకపోవచ్చు, కానీ వారి గౌరవం మరియు వ్యక్తిగత భద్రత. స్టాకింగ్ మరియు వోయూరిజం చేర్చడం వలన నేరాల యొక్క పరిణామ స్వభావానికి వ్యతిరేకంగా మహిళల చట్టపరమైన రక్షణను బలోపేతం చేసింది. 4. Indian Penal Code IPC section 375 rape మరియు సెక్షన్ 376 అత్యాచారానికి శిక్ష. సెక్షన్ 375 నిర్వచిస్తుంది అత్యాచారం స్త్రీతో ఏకాభిప్రాయం లేని లైంగిక సంపర్కం మరియు సమ్మతి లేని అనేక పరిస్థితులను కలిగి ఉంటుంది. ఉదాహరణకు, బెదిరింపు లేదా స్త్రీ మత్తులో ఉన్నప్పుడు లేదా ఆమె 18 ఏళ్లలోపు ఉన్నప్పుడు. సెక్షన్ 376 అత్యాచారం నేరం కోసం శిక్ష కవర్ చేస్తుంది. సెక్షన్ 376(1) అత్యాచారం కనీసం జైలు శిక్ష విధించవచ్చు, 10 సంవత్సరాలు వరకు పొడిగించవచ్చు, జీవిత ఖైదు, జరిమానాతో పాటు. సెక్షన్ 376(2) తీవ్రమైన అత్యాచారం, ప్రభుత్వ సేవకులు, పోలీసులు మొదలైన వారు కఠినమైన శిక్షను కలిగి ఉంటారు, 10 సంవత్సరాల నుండి జీవితకాలం వరకు జైలు శిక్ష.
సెక్షన్ 376D సామూహిక అత్యాచారం, శిక్ష ఉండటంతో 20 సంవత్సరాల నుండి జీవితకాలం వరకు జైలు శిక్ష. విశ్లేషణ. ఈ విభాగాలు ప్రధానమైనవి. లైంగిక హింసకు వ్యతిరేకంగా భారతదేశం యొక్క చట్టపరమైన ఫ్రేమ్వర్క్. అత్యాచారం మరియు సమ్మతి యొక్క నిర్వచనం గణనీయంగా విస్తరించబడింది. క్రిమినల్ law సవరణ చట్టం 2013 నిర్భయ కేసును అనుసరించి నిర్ధారించడం లక్ష్యంగా పెట్టుకుంది కఠినమైన శిక్ష నేరస్తులకు మరియు స్త్రీల లైంగిక దోపిడీ నిరోధించడానికి. 5. పని ప్రదేశంలో మహిళలపై లైంగిక వేధింపులు నివారణ, నిషేధం మరియు పరిహారం చట్టం 2013. ఉద్దేశ్యము. ఈ చట్టం మహిళలకు కార్యాలయంలో లైంగిక వేధింపులు నుండి రక్షణ కల్పిస్తుంది. కీలక నిబంధనలు. సెక్షన్ 4. లైంగిక వేధింపుల ఫిర్యాదులను పరిష్కరించడానికి యజమానులు ఒక అంతర్గత ఫిర్యాదుల కమిటీ ICC ఏర్పాటు చేయడానికి. సెక్షన్ 19. అవగాహన మరియు సురక్షితమైన పని వాతావరణాన్ని నిర్ధారించడం వంటి కార్యక్రమాలను నిర్వహించడం గురించి యజమానులకు విధులను అందిస్తుంది. సెక్షన్ 13. ఒక ఫిర్యాదుపై విచారణను సమయానుకూలంగా నిర్వహించడం, చర్య యొక్క కోర్సుపై సిఫార్సులు అవసరం. విశ్లేషణ. ఈ చట్టం విశాఖ మార్గదర్శకాల విశాఖ గైడ్లైన్స్ నుండి ప్రేరణ పొందింది మరియు అంతర్గత పరిష్కార వ్యవస్థ ద్వారా కార్యాలయంలో వేధింపులను పరిష్కరించడానికి మహిళలకు అధికారం ఇస్తుంది. ఇది అసంఘటిత రంగంతో సహా అన్ని రకాల కార్యాలయాలకు వర్తిస్తుంది. మహిళా ఉద్యోగులకు సురక్షితమైన మరియు వేధింపులు లేని వాతావరణాన్ని అందించడానికి ఇది యజమానులను కూడా బాధ్యులను చేస్తుంది. 6. వరకట్న నిషేధ చట్టం 1961. ఉద్దేశ్యము. చారిత్రాత్మకంగా మహిళలపై వేధింపులు, హింస మరియు మరణాలకు దారితీసిన భారతదేశంలో కట్నం ఇవ్వడం మరియు తీసుకోవడం నిరోధించడానికి చట్టం రూపొందించబడింది. కీలక విభాగాలు. సెక్షన్ 3. కట్నం ఇవ్వడం లేదా తీసుకోవడం 5 సంవత్సరాల జైలు శిక్ష మరియు జరిమానాతో శిక్షించబడుతుంది. సెక్షన్ 4. ప్రత్యక్షంగా లేదా పరోక్షంగా కట్నం డిమాండ్ చేస్తే 6 నెలల నుండి 2 సంవత్సరాల జైలు శిక్ష మరియు జరిమానా. సెక్షన్ 8B. వరకట్న పద్ధతులను నిరోధించడానికి మరియు నేరస్తుల విచారణలో సహాయం చేయడానికి వరకట్న నిషేధ అధికారిని నియమిస్తుంది. విశ్లేషణ. 1961 నుండి అమలులో ఉన్నప్పటికీ, భారతదేశంలో వరకట్న సంబంధిత సమస్యలు కొనసాగుతున్నాయి మరియు వరకట్న డిమాండ్ల కారణంగా మహిళలు ఎదుర్కొంటున్న దోపిడీ మరియు హింసకు వ్యతిరేకంగా పోరాడడంలో ఈ చట్టం కీలకమైనది.
దేశంలోని అనేక ప్రాంతాల్లో అమలు చేయడం సవాలుగా ఉన్నప్పటికీ, వరకట్న వ్యవస్థలో ప్రమేయం ఉన్న ఎవరికైనా ఇది కఠినమైన శిక్షలను అందిస్తుంది. 7. మెటర్నిటీ బెనిఫిట్ యాక్ట్ 1961. ఉద్దేశ్యము: మహిళా ఉద్యోగులకు వేతనంతో కూడిన ప్రసూతి సెలవు హక్కును అందిస్తుంది మరియు ప్రసవ సమయంలో వారి ఉపాధిని కాపాడుతుంది. కీలక నిబంధనలు. సెక్షన్ 5. మహిళలకు 26 వారాల వేతనంతో కూడిన ప్రసూతి సెలవులను అందిస్తుంది. సెక్షన్ 10. తల్లి తన బిడ్డను చూసుకోవడంలో సహాయపడటానికి నర్సింగ్ విరామం కోసం నిబంధనను కలిగి ఉంటుంది. విశ్లేషణ: ఈ చట్టం శ్రామిక శక్తిలో ఉన్న మహిళలకు మాతృత్వం మరియు ఉపాధి మధ్య ఎంపిక చేయనవసరం లేదని భరోసా ఇస్తుంది. శ్రామిక శక్తిలో ఎక్కువ మంది మహిళలు పాల్గొంటున్నందున ఇది చాలా సందర్భోచితమైనది. ఇటీవలి సెలవు వ్యవధిని 12 వారాల నుండి 26 వారాలకు పెంచడం పనిచేసే తల్లులకు మరింత మద్దతునిస్తుంది. 8. మహిళల అసభ్య ప్రాతినిధ్యం నిషేధం చట్టం 1986. ఉద్దేశ్యము: ఈ చట్టం ప్రకటనలు, ప్రచురణలు లేదా ఇతర మీడియా ఫారంల ద్వారా మహిళల అసభ్య ప్రాతినిధ్యాన్ని నిషేధిస్తుంది. విశ్లేషణ: లింగ అసమానత మరియు మహిళలపై హింసకు దోహదపడే మీడియాలో అసభ్యకరమైన లేదా ఆక్షేపణీయమైన ప్రాతినిధ్యాల వల్ల మహిళల గౌరవం దెబ్బతినకుండా ఈ చట్టం నిర్ధారిస్తుంది. ముగింపు. ఈ చట్టపరమైన నిబంధనలు సమాజంలో మహిళలు ఎదుర్కొంటున్న ప్రత్యేక సవాళ్లను పరిష్కరించడానికి రూపొందించబడ్డాయి. వారు మహిళలకు మరింత సమానమైన మరియు సురక్షితమైన వాతావరణాన్ని సృష్టించే లక్ష్యంతో మహిళలపై అసమానంగా నిర్దేశించిన నేరాలకు రక్షణ, నివారణలు మరియు జరిమానాలను అందిస్తారు. ఏది ఏమైనప్పటికీ, మహిళలు తమ హక్కులను పూర్తిగా వినియోగించుకునేలా అవగాహన మరియు సరైన అమలుతో చట్టపరమైన రక్షణ తప్పనిసరిగా ఉండాలి.